Kanya Rasi వారికి ఈ వారం సానుకూల పరిస్థితులు గోచరిస్తోంది. వృత్తి ఉద్యోగాల పరంగా చాలా అనుకూలంగా ఉంది. వ్యాపార వృద్ధి చక్కగా ఉంటుంది. ఆరోగ్యపరంగా కూడా కాస్త ఇబ్బంది ఉన్నా కూడా అవి తొలగిపోతాయి. విదేశీ సంబంధించిన విషయ వ్యవహారాలు, ఉద్యోగ సంబంధించిన విషయ వ్యవహారాలు, విద్యకు సంబంధించిన విషయ వ్యవహారాలు చక్కగా ఉన్నాయి. వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాలు చేసుకోవచ్చు. చక్కగా మంచి సంబంధం కుదురుతుంది. ఎప్పటి నుంచో సంబంధం రాక, సంబంధాలు లేక ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో, బాధపడుతున్నారో ఒక మంచి సంబంధం అయితే వచ్చే అవకాశాలు గోచరిస్తుంది. సంతానపరంగా కూడా సంతాన ప్రయత్నాలు చేసుకోవచ్చు. సంతానపరంగా చిన్న చిన్న ఇబ్బందులు ఏవైతున్నాయో అవి తొలగిపోతాయి. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన ఎక్కువగా చేయండి. సంతానానికి సుబ్రహ్మణ్యేశ్వరుడు కాబట్టి సుబ్రహ్మణ్య స్వామి అష్టకం కావచ్చు, సుబ్రహ్మణ్య స్వామి అభిషేకాలు కావచ్చు, చక్కగా చేసుకోండి. అదేవిధంగా శ్రావణ మాసం ప్రారంభమైంది కాబట్టి ప్రతిరోజు ప్రతినిత్యం ఆరావళి కుంకుమ, కుబేర కుంకుమ, మొగులుపు కుంకుమతోటి అమ్మవారిని పూజించండి. తద్వారా మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. వ్యయంలో కేతు ఉన్నారు, లాభంలో రవి బుధులు ఉన్నారు. లాభం బాగున్నా ఖర్చు విషయంలో కొంత జాగ్రత్త వహించాలి. వ్యయంలో కేతువు, సడన్ లాసు, సడన్ గెయిన్స్. ఓ రూపాయి రావచ్చు, రూపాయి పోవచ్చు. ఉద్యోగం ఉండొచ్చు, లేదా ఊడిపోవచ్చు, లేదా వ్యాపారంలో బాగుండొచ్చు, బాగుండవచ్చు. ఇటువంటి కొన్ని జరిగే అవకాశాలు కూడా లేకపోలేదు. ఇటువంటి విషయంలో కొన్ని జాగ్రత్త వహించండి. జన్మరాశిలో కుజుడు, సప్తమంలో శని. ఈ కుజ శని కలయిక కూడా అంత మంచిది కాదు. దానివల్ల భార్యాభర్తల మధ్య చిన్నపాటి విభేదాలు కూడా వచ్చే అవకాశం కూడా లేకపోలేదు. చతుర్థ సప్తమాధిపతి అయిన గురువు దశమంలో శుక్రుడితో కలిసి ఉన్నారు. వృత్తిరీత్యా కొంత ఇబ్బందికరమైన వాతావరణం కూడా లేకపోలేదు. కాబట్టి ఉద్యోగం మారాలనుకునే వారికి కాస్త ఆగి కొంతకాలం ఉన్న తర్వాతే మంచి ఉద్యోగం వచ్చాక ప్రయత్నాలు చేయడం అనేది చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. మంచి మార్కులు సాధించగలుగుతారు. రాత పరీక్షల్లో కూడా మంచి మార్కులు వస్తుంది. మంచి కాలేజీలో సీట్ లభించే విధంగా కూడా గోచరిస్తుంది. అయితే చదువు మీద కాస్త శ్రద్ధ వహించాలి. ఏ ఇతర యాక్టివిటీస్లో, స్పోర్ట్స్లో కావచ్చు, ఇతర ఇతర యాక్టివిటీస్లో కూడా మీరు చక్కగా రాణించగలుగుతారు. అయితే ఎంత రాణించగలుగుతారో అంత త్వరగా హెల్త్ పరంగా డౌన్ అవుతారు. ఇమ్యూనిటీ పవర్ తక్కువగా ఉంటుంది. వాటికి సంబంధించిన సరైన ఆహారం తీసుకోవడం చెప్పదగినది. మీ తెలివితేటలకి ప్రతి ఒక్కరూ ముగ్ధులు అవుతారు. మనం పది మంది బాగుండాలి, మనం బాగుండాలి అనే కోరిక మీది ఏదైతే ఉందో అది అందరికీ నచ్చుతుంది. విద్యా సంబంధ విషయాలు చక్కగా ఉన్నా కూడా ఎక్కడ నెగ్లిజెన్సీ లేకుండా సమయానికి వర్క్ అనేది పూర్తి చేయడం అనేది చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగపరంగా వ్యాపారపరంగా సానుకూలంగా ఉంది. మంచి అవకాశాలు కలిసి వస్తాయి. వ్యాపారం చక్కగా రాణించగలుగుతారు. కొత్త అవకాశాలు ఈ వారం వచ్చే అవకాశం గోచరిస్తోంది. భూ సంబంధించిన విషయ వ్యవహారాలు కూడా వీరికి చక్కగా ఉంది. జన్మరాశిలో కుజుడు బలంగా ఉన్నారు. సప్తమంలో శని అంత బాగాలేరు. కాబట్టి భూ సంబంధించిన విషయ వ్యవహారాలు చక్కగా ఉన్నా వ్యాపారం కూడా సప్తమాధిపతి కాబట్టి పనులు నిదానంగా సాగుతాయి. కన్స్ట్రక్షన్ ఫీల్డ్ కావచ్చు, హోటల్ మేనేజ్మెంట్, అదే చార్టెడ్ అకౌంట్స్, సాఫ్ట్వేర్ ఏదైనా కానివ్వండి, పనులు నిదానంగా సాగుతాయి. కానీ పనులు అవుతాయి. దానికి మీరు ఎక్కువగా టెన్షన్ పడవలసిన అవసరం లేదు. వచ్చిన అవకాశాలని జాగ్రత్తగా మీ తెలివితేటలతోటి ఉపయోగించండి, మంచి ఫలితాలు ఉంటాయి. ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం ఓం నమో నారాయణ ఒత్తుతో దీపారాధన చేయడం, అదేవిధంగా మంగళవారం నాడు శనివారం నాడు హనుమాన్ ఒత్తుతో దీపారాధన చేయడం, శుక్రవారం మంగళవారం నాడు అమ్మవారికి లక్ష్మీ తామర ఒత్తుతో దీపారాధన చేయండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. అదేవిధంగా శ్రావణ మాసం నెల రోజులు మహాలక్ష్మి అమ్మవారికి కుబేర కుంకుమ, ఆరవలి కుంకుమ, మొగలు పువ్వు కుంకుమతోటి అమ్మవారిని ప్రతిరోజు పూజించండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య తొమ్మిది, కలిసి వచ్చే రంగు ఎల్లో. ఏదైనా పని మీద బయటికి వెళ్ళేటప్పుడు శుక్రవారం కానీ మంగళవారం కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.